ప్రభువుని ఎలా చూపించాలి లోకానికి? ఆయన ఫోటో ముందు పెట్టుకున్నా, లేకుంటే మెడకు ఒక సిలువ వేసుకున్నా, లేకుంటే ఇంకా యేసు ప్రభులాగా వేషం వేసుకున్నా, ఎలా చూపించాలి ప్రభుని? ప్రియులారా, ఆయన క్లియర్గా చెప్పాడు. ఏం తెలుసా ప్రియులారా? మీరు నాకు సాక్షులై ఉండండి అన్నాడు. నాకు సాక్షులై ఉండండి, సాక్షులై ఉండండి. సాక్ష్యం చెప్పండి కాదు, సాక్షులై ఉండండి. అంటే ఎలా సాక్ష్యం? ఆయన మన ప్రవర్తన ద్వారా ఏం చేయాలి? చూపించాలి. యేసు ప్రభు చక్కటి మాట చెప్పాడు. ఏమని? మీరు నేను లోకమునకు వెలుగై ఉన్నాను, అలాగే నేను ఏ రీతిగా అయితే ఈ లోకంలో మంచి పని చేశానో, అందరికి మేలు చేశానో, అదే రీతిలో మీరేమైనారు? మీరు కూడా వెలుగై ఉన్నారు. కాబట్టి మీరు వెలిగింపబడిన మీరు ఏం చేయండి? మీ వెలుగును కూడా ఏం చేయండి? ప్రకాశింప చేయండి అని ప్రభు క్లియర్గా చెప్పాడు. అంటే నువ్వు నీ క్రియల ద్వారా, నీ మంచి పనుల ద్వారా క్రీస్తు నీ పట్ల చూపించిన ప్రేమ ఇతరులకు వెల్లడిపరచడం ద్వారా నువ్వేమని చూపించాలి? ప్రభువును చూపించాలి. నీ ప్రవర్తన ద్వారా, నీ గుణలక్షణం ద్వారా ప్రభువును చూపించాలి. నీ ఇరుగు పొరుగు వారికి ఏం చేయాలి? నీ గుణలక్షణం ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ఏం చేయాలి? ప్రభునే చూపించాలి. ఇది ప్రభు ఇచ్చిన ఉపదేశము. అందుకే అపోస్తలుడైన పౌలు చక్కగా చెప్తున్నాడు. ఏమని? నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను, కాబట్టి మీరు కూడా ఏం చేయండి? నన్ను పోలి నడుచుకోండి. అలాగే ఎవరైతే ఆ రీతి క్రీస్తు పోలి నడుచుకుంటున్నారో అలాంటి వారిని ఏం చేయండి? మీరు వెంబడించండి అని పౌలు క్లియర్ గా చెప్పాడు. కాబట్టి చూడండి, ఆ మాట చదువుదాం ఒకసారి ప్రియమైన బిల్లారా. సరే, ఆ మాట తీసి చదువుదాం పరిశుద్ధ గ్రంథంలో. ఆ ఫిలిప్పీ రాసిన పత్రిక అనుకుంటాను. ఫిలిప్పీ రాసిన పత్రిక ఆ మూడవ అధ్యాయము, ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
ఏంటది? ஆமா, விநாயகர் பொம்மை.
ఫిలిప్పీ రాసిన పత్రిక ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం చదవండి.
సహోదరులారా,
సహోదరులారా,
మీరు నన్ను పోలి నడుచుకొనుడి,
మీరు నన్ను పోలి నడుచుకోండి,
మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము.
నే మేము మీకు మాదిరి. ఇక్కడ అన్నారు, తాను అనలేదండి, నేను ఒక్కడే అనలేదు. ఇక్కడ ఏమన్నాడు?
చదవండి. మేము మీకు మాదిరి ఉన్నాము.
మేము
తనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంట? క్రీస్తు పోలి నడుచుకున్నారంట, మాదిరి నడుచుకున్నారంట. తర్వాత
నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి.
ఆ మీకు మాదిరి ఉన్న ప్రకారం నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి.
గురిపెట్టి
ఏమన్నాడండి? ఎవరైతే నడుచుకుని వాళ్ళు చూసేది గురిపెట్టి చూచి ఆ ప్రకారం నడుచుకొని అంటున్నాడు. అంతేకాని ఇక వేరే రకంగా ఆయన చెప్పట్లేదండి. యేసు ప్రభుని ప్రవర్తన అనుసరించి నడుచుకోవాలి. అందుకనే నాయకుల గురించి కూడా చెప్తూ ప్రియులారా, నాయకుల గురించి కూడా చెబుతూ నాయకుల గురించి చెప్తూ కూడా ఒక చక్కటి మాట చెప్తాడు ప్రియమైన పిల్లారా. ఎవరు దైవజనులై ఉన్నారో, దైవ సేవకులై ఉన్నారో వాళ్ళ గురించి కూడా ఒక మాట, చక్కటి మాట చెప్తాడు ప్రియమైన పిల్లారా. హెబ్రీ రాసిన పత్రిక హెబ్రీ రాసిన పత్రిక పదమూడు ఏడు పదమూడు ఏడు
మీకు దేవుని వాక్యము బోధించి
మీకు దేవుని వాక్యం బోధించి
మీ పైని నాయకులుగా ఉన్న వారిని
మీ పైన నాయకులు ఉన్నవారిని
జ్ఞాపకము చేసుకొని
జ్ఞాపకము చేసుకొనుడి,
వారి ప్రవర్తన ఫలమును
వారి ప్రవర్తన ఫలమును
శ్రద్ధగా తలంచుకొనుచు
శ్రద్ధగా తలంచుకొనుచు
వారి విశ్వాసమును అనుసరించుడి.
వారి విశ్వాసమును అనుసరించుడి. ఎవరైతే మీ మీద నాయకులై ఉన్నారో వారి యొక్క ఏమన్నాడు, వారిని ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకార్థ కూడికి పెట్టడం కాదు, ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలము, ఇక్కడ బాగా అర్థం చేసుకోండి చూడండి. ప్రవర్తన ఫలము అనే దానికి రెండవ ఫుట్నోట్లో వారి అంతము వరకు నడుచుకుని రీతిని, వారు చివరి వరకు ఎలా ప్రభుని వెంబడించారో, ఎలా జీవించారో ఆ జీవితాన్ని చూసి ఏం చేయండి, మీరు కూడా ఏం చేయండి, దాన్నే వారి విశ్వాసం అనుసరించండి అని ప్రభు చెప్పాడు. పౌలు నడిచాడు, అలాగే ఆ రీతిగా నడవమని కూడా చెప్పాడు. అర్థమైందండి? కాబట్టి నిజమైన విశ్వాసి, నిజమైన దేవుని సంఘము తమ ప్రవర్తన ద్వారా ఎవరిని చూపించాలి? ప్రభువుని చూపించాలి. కానీ ప్రియమైన బిల్లారా, ఇక వేరే రకంగా కాదండి. కాబట్టి ఈ విషయాన్ని ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కానీ ఇద్దరు ఏం చేస్తున్నారండి?
అన్యజనులు రక్షించడానికి ఏం చేయాలి? అన్యుల్లాగా ఏమైనా బొట్టు పెట్టుకోవాలి. ఏ బొట్టు పెట్టుకుంటే ఏముందండి? బొట్టు బొట్టే. ఇది ఎట్లా ఉందంటే ఆ నిర్గమకాండములో మోషే గారు ఏం చేశారంటే కొండ మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళి చాలా దినాలు అయింది. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏమన్నారంటే అహరోను దగ్గరికి వచ్చి ఏమన్నారంటే, మమ్మల్ని తీసుకొచ్చినటువంటి మోషే ఏమయ్యాడో ఏమో, కాబట్టి ఇప్పుడు మమ్మల్ని నడిపించడానికి ఎవరు కావాలి? ఒక దేవుడు కావాలి, లేక ఒక దేవత కావాలి అని అహరోను మీద పడేటప్పటికి అహరోను ఏం చేశాడండి? వాళ్ళ దగ్గర వెండి బంగారాలను తీసుకొని ఏం చేశాడు? ఒక దూడ బొమ్మను చేసి ఏమన్నాడు? ఐగుప్తు నుంచి తీసుకొచ్చినటువంటి దేవుడు ఈయనే అని చెప్పాడు. చెప్పడమే కాకుండా రేపు యెహోవాకు ఏం కలుగుతుంది? పండుగ జరుగును. అర్థమవుతుంది? ఇందులో అనేక మంది కూడా పెట్టేదేమో విగ్రహము, చేసేది విగ్రహారాధన, విగ్రహ సంబంధమైన కార్యాలు జరిగిస్తూ, అర్థమైందండి, విగ్రహ సంబంధమైన క్రియలు జరిగిస్తూ పేరు ఎవరి పేరు? యేసు ప్రభు పేరు. పేరు యేసు ప్రభు పేరు. ఇలా చాలా మంది ఏం చేస్తున్నారంటే యేసు ప్రభు పేరు చెప్తున్నారు, పెట్టేదని విగ్రహాలు, చేసేదేమో విగ్రహారాధన సంబంధమైన కార్యాలు, చేసే అన్య ఆచారాలు, నిజమైన క్రైస్తవునికి తగినటువంటి కార్యాలు. కానీ పేరేమో యేసు ప్రభు పేరు. యేసు ప్రభు కొరకండి, యేసు ప్రభు మరి బిడ్డలను అనేక మంది మార్చడానికన్నా నేను ఏం తీసుకొస్తున్నా అండి? అన్య ఆచారాలను తీసుకొస్తున్నారు. బొట్టు ద్వారానో, ఆభరణాల ద్వారానో, వారి పండగలు చేయటం వలనో, లేదా వాళ్ళతో పాటు కలిసి తాగి తినటం వలనో నిన్ను ఇతరులు రక్షించమని ప్రభు చెప్పలేదు. అది సువార్త కాదు, అది విశ్వాసము కాదు, అది విశ్వాస భ్రష్టత్వము సంబంధించిన కార్యం అండి. అన్ని ఆచారం నుంచి, విగ్రహారాధన నుంచి బయటకు వచ్చినటువంటి యొక్క వ్యక్తులను లేక సంఘాన్ని తిరిగి ఎక్కడ తీసుకువస్తున్నారు? మళ్ళీ వెనకకు తీసుకుని పోవటం మొదలుతుంది. అర్థమైందండి? దీనే విశ్వాస భ్రష్టత్వం. ఇలా అనేకమైన కార్యాలు జరుగు సంఘములో జరుగుతూ ఉన్నాయి, ఇతర సమాజంలో జరుగుతూ ఉంది. అలాగే వ్యక్తిగతంగా మన జీవితం కూడా ఏమవుతుంది? జరుగుతూ ఉంది. దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకొని ఈ విశ్వాస భ్రష్టత్వం నుంచి ఏం కావాలి, మనం బయటికి రావాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నదని ప్రేమ ఇక్కడ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఇక్కడ